Hi hello welcome to Aanya Sri channel. ఈ వీడియో వచ్చి నేను చెప్పాను కదండి రెస్టారెంట్ గురించి చెప్తానని చెప్పి, రోబో రెస్టారెంట్ అనమాట. యాక్చువల్లీ చాలా డేస్ అయిపోయింది, ఎందుకంటే మేము కొంచెం షార్ట్స్ ఎక్కువ అప్లోడ్ చేయడంలో పడి పడిపోయాము, ఇది మిస్ అయింది. బట్ ఇప్పుడు ఫైనల్ అయితే మీకు ఈ వీడియో అయితే తీసుకొచ్చేసాము. ఇది వచ్చి రోబో డైనర్ అని చెప్పి తిరుపతిలో మేము చెప్పాను కదా, పైన జస్ట్ బ్రేక్ఫాస్ట్ ఒకటే చేసాం, కిందకి వెళ్ళిన లంచ్ చేద్దామని చెప్పి మీరు లాస్ట్ వీడియో చూసింటే ఇంకా దాని కంటిన్యూషన్ అనమాట. ఇంకా మేము డైరెక్ట్గా ఇంకా రోబో రెస్టారెంట్కి వెళ్ళిపోయాము, పిల్లలు ఉన్నారు కదా ఎంజాయ్ చేస్తారని చెప్పి. ఆన్యాను సాహితీ అయితే ఎంత ఎంజాయ్ చేశారంటే చాలా <laughs> ఎంజాయ్ చేశారు రోబో రెస్టారెంట్. రోబో రెస్టారెంట్ అంటే బట్ ఇక్కడ డిషెస్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. నేను ఇంకా వీడియో మీరు చూస్తూ ఉండండి, నేను చెప్తాను కూడా. చాలా డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి, భలే ఉన్నాయి, కానీ టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. తిరుపతిలో ఉన్న వాళ్ళు చాలామంది వెళ్ళి ఉండుండొచ్చు, బట్ ఇక్కడ హైదరాబాద్లో అయితే లేదు. ఈసారి హైదరాబాద్లో కూడా వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ప్రజెంట్ అయితే వచ్చి ఇంకా అందరి కోసం వెయిట్ చేస్తున్నమాట. మేము ముందు పిల్లల్ని తీసుకొని లోపలికి వచ్చేసాము. ఫస్ట్ అయితే ఒకసారి రెస్టారెంట్ మొత్తం ఒకసారి చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం. రెస్టారెంట్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉందండి, నచ్చింది. చాలా స్పేషియస్గా కూడా ఉంది, సీటింగ్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చి ఇవన్నీ కలర్స్ కలర్స్ రోబోట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కొన్ని కలర్స్ ఉన్నాయి కదా, అక్కడ సర్వ్ చేసే దాంట్లో ఒకటి రెడ్ అండ్ బ్లూ ఉన్నట్టుంది. ఎందుకంటే తక్కువ మంది కస్టమర్స్ ఉన్నప్పుడు కొన్ని యూస్ చేస్తున్నట్టున్నారు, ఎక్కువగా ఉంటే వీళ్ళ ఈ వీటిని కూడా యూస్ చేస్తారనుకుంటా, మనకి తెలియదు. బట్ ఇక్కడ మనకి మేము మేమైతే రెస్టారెంట్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము, ఎందుకంటే కార్ పార్కింగ్ అక్కడ బ్యాక్ సైడ్ పార్క్ పార్కింగ్ ఉంది. ఇవి వచ్చి ఫ్రంట్ సైడ్ ఉన్నాయన్నమాట. ఫ్రంట్ మనం ఎంటర్ అవ్వగానే స్ట్రైట్గా కనిపించడానికి ఇవి ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చి వేరే చిన్న రోబోట్స్ కూడా ఉన్నాయి, అవి కొంచెం పెద్దవి, ఇవి కొంచెం చిన్నవి అనుకుంటండి.
చక్కగా పిల్లలకైతే బెస్ట్. ఫుడ్ కూడా బాగుంది, చాలా అంటే చాలా ఫుడ్ కూడా బాగుంది. ఇక్కడ మాక్టైల్స్ కూడా ఉన్నాయి. దానికి సపరేట్ మనకి ఎలా కావాలంటే అలా చేస్తారు కదా మాక్టైల్స్ అయితే, మనకి తెలిసిన విషయమే. అండ్ ఇక్కడ వచ్చి వీళ్ళు ఫస్ట్ మాత్రం సాహితీ ఆన్య మొత్తం ప్రతి రోబోట్కి వెళ్ళి రోబోట్ దగ్గరికి వెళ్ళి అన్నీ చూసి వాటితో మాట్లాడి చాలాసేపు ఆడారు. తర్వాత ఫుడ్ తిన్నారన్నమాట. ఇంకా మేము ఫస్ట్ వచ్చి సూప్ అండ్ స్టార్టర్స్ ఆర్డర్ చేసామండి. ఇంకా అది రావడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల వీళ్ళిద్దరు ప్రపంచం వీళ్ళదేమాట. ఏదో ఆ మీన తక్క మీన ఆడేస్తున్నారు. ఆడి ఇంకా సాహితీ ఎప్పుడు మేము ఈ మధ్య అయితే ఎప్పుడు Tirupati వెళ్ళినా కూడా వీళ్ళైతే మాతో పాటు వస్తూ ఉంటారన్నమాట. ఇంకా వీళ్ళు ఇద్దరు కలిస్తే ఇంకా అంతే, ఇంకా స్టార్టర్స్ వచ్చే లోపల ఎవరు వాళ్ళు ఫోన్స్లోనే ఫోన్స్లో అలా కూర్చొని మేము అలా ఎంజాయ్ చేస్తుంటే వీళ్ళు మాత్రం ఆడుకుంటున్నారు. ఇంకా ఈ లోపల వే వేరే టేబుల్కి రోబో వస్తుందన్నమాట. ఫస్ట్ మా దానికే అని వీళ్ళు ఫిక్స్ అయ్యి వచ్చేసింది వచ్చేసింది అన్నారు, కానీ అది మన దానికి కాదు. ఎందుకంటే మేము సూప్ అండ్ స్టార్టర్స్ ఆర్డర్ చేసాం కదండి, ఇది వేరే టేబుల్కి వెళ్తుంది. ఇంకా వాళ్ళ ఆట ఆపేసి చూస్తున్నారు అనమాట ఎలా వస్తుందని. మేము అందరం అదే చూస్తున్నాం, ఎందుకంటే ఫస్ట్ టైం యాక్చువల్గా రోబో రెస్టారెంట్కి వెళ్ళడం వెళ్దామని చాలా హైదరాబాద్లో చాలాసార్లు ప్లాన్ చేసాం కానీ అవ్వలేదు. ట్రైన్ రెస్టారెంట్ అను రోబో రెస్టారెంట్ రెండు అవ్వలేదు. ఫస్ట్ ఇది తిరుపతిలో అయ్యింది మాట. మాకు ప్రతిసారి ఏదో ఒక రెస్టారెంట్కో ఎక్కడికో బఫెట్స్కో వెళ్తూ ఉంటాము, బట్ ఎందుకో అంత పర్టికులర్గా ప్లాన్ అయితే చేయలేదు. ఇంకా అక్కడ చూసేసరికి వాళ్ళకి సరదా అంటే ఇన్ని వాళ్ళు చిన్నప్పటి నుంచి మనం రెస్టారెంట్కి వెళ్ళినా ఎక్కడికైనా దేనికి వెళ్ళినా కూడా వీళ్ళే మనుషులే సర్వ్ చేస్తారు కదండి. పిల్లలకైతే అది కొత్తగా అనిపించి హ్యాపీ ఫీల్ అయ్యారన్నమాట. ఇంకా ఇక మేము వచ్చి మొత్తం ఇవాళంతా నాన్ వెజే ఆర్డర్ చేసాము. నాన్ వెజ్ ఆర్డర్ మొత్తం సూప్ కూడా వచ్చి chicken soup and mutton soup order చేసినట్టున్నాము. Taste అయితే అన్నీ బాగున్నాయండి. సూప్ సూప్ ఏంటి ప్రతిదీ బాగుంది. స్టార్టర్ కానీ సూప్ కానీ అన్నీ బాగున్నాయి టేస్ట్ అయితే.
We restaurant వాళ్ళు సర్వ్ చేసిన బౌల్స్ కానీ ఏ అన్నీ కూడా భలే ఉన్నాయన్నమాట. బ్రాస్ స్పూన్స్ అవన్నీ పెట్టారు. అండ్ మన సూప్ కూడా కప్స్ టైప్ దాంట్లో ఇచ్చారు. మనకి కప్స్ అంటే మనం ఎలా టీ తాగే కప్స్ ఉంటారో ఆ షేప్లోనే సూప్ కప్స్ లాగా కొంచెం వెడల్పుగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు వచ్చి మన స్టార్టర్స్ వచ్చేసినాయి. స్టార్టర్స్ కూడా three four three four varieties అయితే ఆర్డర్ చేసాము. దాంట్లో అయితే డ్రమ్ స్టిక్స్ ఒకటి, చికెన్ సిక్స్టీ ఫైవ్ అలాంటివి. అండ్ ఇక్కడ నేను చెప్పాను కదండి, యూనిక్గా నేమ్స్ కూడా యూనిక్గా ఉన్నాయి. అండ్ అంతే యూనిక్గా టేస్ట్ అండ్ కూడా అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది అన్నమాట. మీరు చూడండి, చూపిస్తూ ఉంటాను. వాళ్ళైతే నేమ్స్ అయితే మనకి చేయమని చెప్పాము. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. పిల్లలకి భలే నచ్చింది, ఏంటి ఇక్కడ వెరైటీగా ఉందని చెప్పి. చూసారా, ఐరన్ బాక్స్ దాంట్లో ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్ ఏమో తెలియదండి, నేమ్స్ అయితే నేను గుర్తుపోయాను, గుర్తు లేదు నాకు. చాలా ఐటమ్స్ ఆ రోజు అయితే ఆర్డర్ చేసామన్నమాట. దీంట్లో టేస్ట్ అయితే యూనిక్ అండి, అసలు ఏమి దాంట్లో డౌటే లేదు, చాలా బాగుంది టేస్ట్ అయితే. మాకు అందరికీ చాలా బాగా నచ్చింది. స్పైసీ ఎక్కువ లేకోకుండా చక్కగా ఎంతైనా తినే అంటూ ఉందన్నమాట. వీళ్ళ దగ్గర ఇది ఒక స్పెషల్ డిష్ అంట. ఇది ఆ రెస్టారెంట్కి స్పెషల్ డిష్ డిష్ ఏంటంటే ఇలా ఐరన్ బాక్స్లో కుక్ చేసిన ఫుడ్. ఆల్రెడీ మనకి మెనూలో ఇది మెన్షన్ చేసి ఉంటుంది, ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు చూడండి. ఇంకా మేము మా మొత్తం మా లంచ్ అంతా హ్యాపీగా ఫినిష్ చేసి బిర్యానీలో అంతా తినేసేసి ఏం చేసామంటే, మేము ట్రైన్ మాకు అదే రోజు మేము కొండపై నుంచి రావడానికి మాకు లేట్ అయింది. ఎందుకంటే దర్శనం అయ్యి మళ్ళీ రూమ్కి వెళ్ళి అన్నీ ప్యాక్ చేసుకొని వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. మేము కిందకు వచ్చేసరికి త్రీ టూ థర్టీ అయిపోయిందండి. మాకు ఇక్కడ ఈ రోబో రెస్టారెంట్లోనే మాకు ఫోర్ అలా అయిపోయింది. మాకు వచ్చి సిక్స్ థర్టీకు సిక్స్కో ట్రైన్ ఉందన్నమాట. ఇంకేం చేసాం, నైట్కి కూడా ట్రైన్లోకి ప్యాక్ చేసేసుకొని వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ వచ్చి ఇంకా వేరే టేబుల్, ఇది చూసారా వెరైటీగా ఉంది ఈ డిష్. ఇది వచ్చి ఈ డిష్ నేము కరోనా చికెన్ అంట. అది కరోనా మనకి వైరస్ ఎలాగైతే టీవీలో చూపించారో అదే షేప్లో వీళ్ళు చికెన్ అయితే ప్రిపేర్ చేశారు. దీనికి corona virus chicken, corona chicken అని నేమ్ పెట్టారు. టేస్ట్ కూడా సేమ్ అలాగే యూనిక్గా ఉంటుందంట. నేమ్ ఎలాగ యూనిక్గా వాళ్ళు పెట్టారు సేమ్ అలాగే ఉంటుంది అని చెప్పారు. బట్ మేము మాకు అప్పటికి ఇది తెలీదు. అప్పటికి మేము ఫినిష్ అయిపోయి ఇంకా మేము ఐస్ క్రీమ్ తినే టైం అన్నమాట.
ఇంకా అంతేనండి. ఇంకా మా ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము బయటికి వెళ్ళే లోపల వీళ్ళు మేము ఒక డ్యాన్స్ సాంగ్కి డ్యాన్స్ చేస్తామని చెప్పేసి ఇంకా పిల్లలు డ్యాన్స్ చేసేస్తున్నారు. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Aanya Sri ఛానల్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను.